Good morning friends. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో పూజలు అయ్యాయా, గుడికి వెళ్ళారా? ఈరోజు ఉత్తర ద్వారం నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది కాబట్టి దర్శనం చేసుకుంటారు చాలామంది. ఇక నేనైతే ఈరోజు వినాయక పూజ కూడా చేశాను. అది ఎలా చేశానంటే, ఇలా పసుపుతో వలికిన తర్వాత బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని ఒక గిన్నెలో, కొత్త గిన్నెలో బియ్యం తీసుకోవాలి. దాని నిండా బియ్యం తీసుకొని దానిపైన 2 తమలపాకులు పెట్టుకోవాలి. ఇక వినాయక విగ్రహం కూడా ముందు పెట్టుకున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసేసి వినాయకుడిని కూర్చోబెట్టాలి. అదేనండి మనం పోకకు వినాయకుడు అంటాం కదా, ఆ వినాయకుడిని కూర్చోబెట్టి 21 వస్త్రము అలాగే 21 గరిక వేసి పూజ చేయాలి. తర్వాత ఎర్రని పువ్వు పెట్టాలి. ఇది 21 రోజు ఇలానే ప్రతిరోజు ఉదయం చేసుకోవాలి. మనం ఈరోజు పెట్టిన ఆకు ఉదయాన్నే రేపు తీసేసి, వస్త్రం తీసేసి, పువ్వు తీసేసి, గరిక తీసేసి మళ్ళీ ఫ్రెష్ వేసుకోవాలి. కాకపోతే ఆ గణపతిని అలానే ఉంచాలి, ఆ బియ్యం కూడా అలానే ఉంచాలి. ప్రతిరోజు ఇలా పూజ చేసుకోవాలి. 21 రోజు ఇలానే పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం చేసుకొని 22వ రోజు వేరే రకంగా ఉంటుంది, నేను చూపిస్తాను. మళ్ళీ నేను వీడియో తీసి పెడతాను. ఇక కొబ్బరి నూనెతో తప్పకుండా దీపం వెలిగించాలి. ఈ వినాయకుడికి కొబ్బరి నూనెతో 2 దీపాలు వెలిగించాలి. అందుకే ఇలా చూపిస్తాను చూడండి, కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇక వినాయకునికి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఇలా 21 రోజు పూజ చేసేసి 22వ రోజు ఇలా 5 గిన్నెలలో బియ్యం పెట్టేసి 5 దేవుని దగ్గర పెట్టుకొని పూజ చేసేసి 5గురు ముత్తైదులకు పసుబొట్టు ఇవ్వాలి. ఇంతే, ఇది చాలా ఈజీ, చాలామంది చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా చేయాలనుకుంటే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, చెప్తాను. ఇక ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఇలా ఈరోజు ప్రారంభిస్తాను. ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ 21 రోజు కంటిన్యూగా చేయాలి పూజ. ఇలా 2 దీపాలు వెలిగించాను, ధూపము అలాగే హారతిని కూడా ఇవ్వాలి. Thank you for watching.